Hi hello friends, welcome to Vijayalakshmi creative things. నేను మీ విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఇప్పుడైతే మా ఆయనకి టీ పెట్టాలి. ముందు వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. ముందుగా లైక్ చేసేయండి వీడియోకి వెళ్ళక ముందు. కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ కావాలో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి ఇప్పుడు మా ఆయనకైతే టీ పెట్టాలండి. టీ అయితే మరు ఇదిగోండి మా ఆయన మా ఆయనకి టీ ఇచ్చాను, టీ అయితే తాగుతున్నారు. ఇప్పుడు నేనైతే టీ తాగేసి కొంచెం తలనొప్పిగా ఉందండి, అందుకే టీ తాగుతున్నాను. లేకపోతే నేను టీ తెచ్చుకున్నానండి. ఇప్పుడు రాత్రి కడిగి పెట్టుకున్నాను కదండి, చేపలు చూపిస్తాను. అవైతే ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయట తీసేస్తానండి. కూర వండేస్తాను కదండి, అందుకే అయితే బయటకు అయితే తీస్తానండి నేను. ఇప్పుడైతే కూరకు రెడీ చేస్తానండి టీ తాగి. ఫ్రిడ్జ్లో నుంచి అయితే చేపలు తీసి బయట పెట్టేసాను కదండి. ఇదిగోండి కూరకైతే రెడీ చేయాలండి. కూరకైతే ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే ఆడాలి, చింతపండు నానబెట్టాలి. ఇంకా ఇప్పుడైతే నేను చేపలకైతే రెడీ చేస్తున్నానండి. ముందుగా అయితే చింతపండు అయితే ఈ చింతపండు సరిపోద్ది. ఇదైతే నేను నానబెట్టేస్తున్నాను. చింతపండు అయితే నానబెట్టానండి. ఇప్పుడు ఈ టమాటీలు ఉన్నాయి కదా, ఈ టమాటీలు ఉల్లిపాయలు అయితే పేస్ట్ చేసేస్తాను. ఈ టమాటీలు ఉల్లిపాయలు పేస్ట్ చేస్తే కొంచెం గ్రేవీలాగా వస్తుంది కదండి, అందుకేనండి. చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అరగంట ముందు అయితే తీసుకోవాలి. ఇప్పుడు పాప అయితే లేచిందండి, తనైతే స్కూల్కి అయితే బయలుదేరుతుంది, స్నానం చేస్తుంది. ఇప్పుడైతే చేపల పులుసు చేసిన తర్వాత నేను అన్నం వండేస్తానండి.
ఇంకేంటి, వీడియోకి అయితే ముందు చూస్తున్నారు కదా, ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ఇవి ముక్కలు కోసేస్తాను, ఎందుకంటే ముందు రైస్ పెట్టుకున్న ఇవి అయితే ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను. మళ్ళీ కరెంట్ తీసేస్తే మళ్ళీ మిక్సీ చేయడం అవ్వదండి, అందుకే ఎన్వర్టర్ మీద అవ్వదు కదా మళ్ళీ మిక్సీ చేయడము.
తిరిగి మాత్రమే కనిపించింది కదా గారు. ఒక్కసారి మీ చుట్టుపక్కల తిరిగి చూడండి.
ఇదిగోండి నేనైతే కోస్తాను. ఇప్పుడైతే దీన్ని పేస్ట్ అయితే ఆడాలి.
మరి బండి ఏది?
ఇదైతే పేస్ట్ ఆడుకొని అయితే వస్తాను. టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే ఆడేసానండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయలు అయితే దంచుకోవాలి.
మొన్న మొన్న నుంచి రమ్మంటుంది ఇల్లే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నేను ఇందాక చూపించాను కదండి, అల్లం వెల్లుల్లి మసాలా అయితే నేను దంచేస్తున్నాను. అల్లం వెల్లుల్లి, లవంగీలు, దాల్చిన చెక్క అయితే నేను మిక్సీ చేయట్లేదు, రోట్లో వేసి అయితే దంచుతాను. దంచుతానండి. అలాగే చేపలకి ఏటేటి కావాలో నేనైతే ఇంకోసారి చెప్పేస్తున్నానండి. చింతపండు అయితే నానబెట్టాను, అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, ఇది వచ్చేసి పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇవి ఉంటే సరిపోతుందండి. విజయనగరం స్టైల్లో చేపల పులుసు చేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇది దంచుతాను. ఇప్పుడైతే నేను ఈ ఐదు బుర్రలు అయితే తీస్తానండి, ఫ్రై చేస్తానన్నమాట. అవైతే కూర వండేస్తారు మా ఆయన. ఇదిగోండి చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నాము. ముందైతే పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి మసాలా దంచుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లిపాయ ముద్ద అయితే వేసి కొంచెం వేగనివ్వాలి. చూడండి ఇవి ఇలాగా నూనెలో ఫ్రై అవ్వాలి ఎర్రగా అనమాట. ఇది బాగా వేగిన తర్వాత అయితే ఇందాక దంచుకున్నాం కదండి ఉల్లిపాయ టమాటీ పేస్ట్ అయితే వేయాలి. వేసి అయితే ఒకసారి బాగా కలిపేయాలి. ఇది వేసిన తర్వాత అయితే ఒక్కసారి ఇలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఇది బాగా నూనె తేలే నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఎంత బాగా ఏగితే అంత బాగుంటుంది చేపల పులుసు. ఈ పచ్చివాసన అనేది పోతుంది. బాగా అయితే వేగాలి నూనెలోని. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దీన్ని ఒకసారి అయితే కలుపుకోవాలి.
అలాగే ఇందులోని కారం కొంచెం వేసుకున్నామండి, ఎందుకంటే దీంట్లో ఉప్పు కారం ఆల్రెడీ కలిపాం కదండి, అందుకే కొంచెం కారం అయితే వేసాము.
రెండు చెంచాలు
ఒక రెండు చెంచాలు కారం అయితే వేసామండి. వేసి ఇంకొకసారి అయితే ఇది కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చూసారా నూనె ఎంత బాగా తేలుతుందో, ఏగిపోయింది. ఇప్పుడు ఇందులోని చింతపండు పుల్ల వేసుకోవాలండి, ఇందాక నానబెట్టాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకున్నాం.
మిగతా లాస్ట్లో వేద్దాం.
ఇంకా కొంచెం ఉంది, అదైతే లాస్ట్లో దించే ముందు వేస్తామండి. ముందైతే ఇందులో కొంచెం వేసాను. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసి ఇది కొంచెం మరిగించుకోవాలి. ఇదిగోండి ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసానండి. అలాగే ఇందులో కొంచెం మెంతులు గుండా వేసుకున్నామండి. వేసుకుని అయితే ఇది ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వేసామండి జీలకర్ర పొడిను మెంతి పొడి, ఎందుకంటే ఎక్కువ మెంతి పొడి వేసుకున్న చేదొచ్చేద్ది. ఇది ఒకసారి మూత పెట్టేసుకొని. అలాగే ఈ చేపల్లోకి మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిలోని బియ్యం వేసి కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఇదొక చిట్కా అనుకోండి, ఇది విజయనగరం స్టైల్ అనమాట. ఇప్పుడు వచ్చేసి దీన్ని కొంచెం ఫ్రై చేయాలండి. ఈ బియ్యం దేనికంటే వేసుకుంటున్నాము, ఈ బియ్యం వేసుకోవడం వల్ల పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది అనమాట అండి. చాలా బాగుంటుంది. మీరు నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బియ్యం అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలండి. బాబాయ్ ఇది మరుగుతుంది.
మరి చేప మసాలా మరి అవసరం లేదు.
ఇలా బుర్రలేసి ఐదు నిమిషాలు ఉంచాలండి. చూసారు కదండి, ఇది ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రోట్లో అయితే ఇది దంచేస్తాను. ఇప్పుడు ఆ బుర్రలేసిన ఐదు నిమిషాలకి అయితే మనం ఈ చేప ముక్కలన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఎక్కువ ఉడకవసరం లేదు, ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. ఎందుకంటే ఇవి ఎక్కువ ఉడికినా పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. అందుకే ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని అయితే చేప ముక్కలు వేసి మూత పెట్టేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ మసాలా అయితే రోట్లో వేసి దంచేస్తానండి. చేపలకి దీనివల్లే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి. ఇదైతే ఇప్పుడు దంచేసాను. అలాగే ఇందాక దంచుకున్నాం కదండి, ఆ మసాలా వేసేయాలి. మసాలా మొత్తం వేయాలండి. వేసిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నామండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చెప్పాను కదండి, ఈ చిక్కా అయితే మీకు ఒక్కసారి ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇది చూసారు కదండి ఎంత చిక్కగా వచ్చిందో, ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇది ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉడికేసరికి ఇంకా చిక్కగా అయిపోద్దండి. ఆ చేపల పులుసు మరిగేలోపు నేనైతే గిన్నెలన్నీ దోమేస్తానండి. ఈ లోపు ఈ లోపు గిన్నెలు దోమేసుకుంటే అయిపోద్ది కదండి పని. నెక్స్ట్ గిన్నెలు దోమేసి అన్నం పొయ్యి మీద పెట్టేస్తాను.
ఆపేద్దామా?
ఆపి
మరీ ఎక్కువ ఉడికినా గుండె అయిపోతాయేమో.
ఈలోపు చేపలు అయితే ఆపేస్తున్నానండి.
చూపించి ఆపే. ఉడకదా?
ఉడికిపోద్ది. ఒకసారి చూడండి, ఇదైతే ఉడికిపోయిందండి. ఎక్కువ ఉడికినా పీసు గుండ గుండలాగా అయిపోతుందండి. చేపలు అయితే ఎక్కువ ఉడకకూడదు, ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇదైతే ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అన్నం అయితే వండేస్తాను, టైం అయిపోతుంది పాపకి. ఇదిగోండి బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను. అన్నం అయిపోయింది. అన్నం అయిపోతే అప్పుడు పాపకి అయితే క్యారేజ్ కట్టేస్తాను. గిన్నెలన్నీ దోమేసానండి.
చేపల పులుసు అన్నం అయిపోతే క్యారేజ్ కట్టేస్తాను. పాప అయితే స్కూల్కి బయలుదేరుతుంది. ఒకసారి ఇవన్నీ అయితే క్లీన్గా తుడుచుకోవాలండి. చూడండి పక్కలో అయితే ఎలా మడత మడతే మడత పెట్టలేదు, ఇలా వదిలేసారనమాట. ఈ రగ్గులన్నీ మడత మడత పెట్టి పెట్టేస్తానండి. ఇప్పుడైతే ఇల్లు గుమ్మాలు తుడుస్తున్నానండి. ఇదిగోండి ఇల్లు గుమ్మాలు అయితే తుడిచేస్తున్నాను. అన్నం అయితే ఓరిస్తానండి, అన్నం ఉడికిపోయింది. ఇదిగోండి ఇల్లు గుమ్మాలు అయితే నీట్గా తుడుస్తాను. ఇంకే పని అయితే లేదండి. ఆ పాప అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి పాపకైతే క్యారేజ్ కట్టేసాను. క్యారేజ్ బాక్స్ ఇస్తే బాక్స్ ఏమొచ్చి స్కూల్లో వదిలేసిందండి. ఇగో చిన్న క్యారేజ్ డబ్బాలోనైతే కడుతున్నాను రైస్ అన్నం అయితే.
లక్ష రూపాయలు.
బాక్సులు ఉన్నాయి కానీ దాని మీద మూతలు అయితే లేవు, ఎక్కడ పడేసిందో. మా మా ఆయన అయితే వేడి గింజానం తింటున్నారండి. ఇదిగోండి చేపలు అయితే ఫ్రై చేశాను. ఇందాక ఉంచాను కదా బుర్రలు, అవైతే దీని మీద వేసి ఫ్రై చేసేస్తున్నానండి. అట్ల రేట్ మీద వేసి ఇలా అయితే బేగ ఫ్రై అవుతుంది అనేసి ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి అతనైతే గింజానంతోనే చేప నంచుకొని తినేస్తారు ఇప్పుడు. ఇదిగోండి మా ఆయన అయితే గింజానంతో చేప నంచుకొని అయితే తినేస్తున్నారు. ఇవైతే ఏగుతున్నాయండి. ఇంకొకసారి ఇలా తిప్పేసుకోవాలి. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. పాపనైతే ఇప్పుడే దేబెట్స్ వచ్చారు మా ఆయన. వచ్చి అయితే కొంచెం గింజానం తింటున్నారు. ఉప్మా చేశాను కానీ ఉప్మా వద్దనేసారు.
ఇది వచ్చేసరికి కిచెన్ సెట్ మన వాడుక భాషలో.
ఇప్పుడైతే నేను అన్నాలు వడ్డించానండి. మా ఆయనకి ఇగో అన్నం వేస్తానండి, నేను కూడా వేసుకున్నాను.
అది వచ్చేసరికి ఇంకొక ఇల్లు అనమాట. రెండే రెండు కుటుంబాలు అయితే ఇక్కడ ఉంటున్నాయి. ఇక్కడ చివరినైతే చూడండి, సోళ్ళు దంచడానికి ఇక్కడ
నాకు మా ఆయనకైతే భోజనాలు అయితే తినేస్తానండి.
చూడిటు.
ఇలా ఆరు బయటే చూడండి, వీళ్ళైతే కానీ సోళ్ళు కానీ అన్నీ కూడా ఇక్కడ ఇలానే దంచుకుంటారు.
చేపల పులుసు అయితే సూపర్గా ఉందండి. ఉప్పు కారం మసాలా అన్నీ సరిపోయాయి. ముక్క చూడండి పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. పీసుగాడే అవలేదండి ముక్కలు, చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా చిక్కగా వచ్చింది పులుసు. ఇలా ట్రై చేయండి.
మమ్మ చేపల పులుసు ఎలాగుంది మమ్మ?
చేపల పులుసు సూపర్ లాగా ఉంది.
చెప్పు మరి, నువ్వు కూడా ఇంట్లో చేసుకోమని.
ఆ.
తర్వాత చేపల పులుసు ఎలాగుంది? చేపల పులుసు అలాగే ట్రై చేయమని చెప్పు.
బాగుంది.
మీరు కూడా చేయండి ఇంట్లోనే.
మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంది.
మా తాత తింటుంది.
జనాలు చేతి ఇచ్చారు, ఎక్కడికి వెళ్తారు?
మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంది. చేపల కూర అయితే సూపర్ లాగా ఉంది. మా ఛానల్ నచ్చితే ఒక
ఖాళీగా ఉండేది కాదు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
చూసారు కదండి వీడియో. వీడియో అంతా కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ లైక్ ఎంతో మాకు విలువైంది. కొంచెం మాకు ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. సాయంత్రం అయితే బాబాగారి పండగ ఉంది. పండగలోకి అయితే వీడియో తీస్తాను. పండగ వీడియో మొత్తం చూసేయండి, చాలా బాగుంటుంది. బాబాగారి పండగ బాబామేట విజయనగరంలోని చాలా బాగుంటుందండి. పండగ వీడియో మొత్తం అప్లోడ్ చేస్తానండి. ఈ రోజు తీస్తాను, రేపు అప్లోడ్ చేస్తానండి. వీడియో చూడండి.